ఉదయాన్నే ఖాళీ కడుపుతో బెల్లం తినడం అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. బెల్లంలో ఐరన్, జింక్, సెలేనియం వంటి ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. గోరువెచ్చని నీటితో బెల్లం తీసుకోవడం మలబద్ధకం సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది కాలేయాన్ని డీటాక్స్ చేసి శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపుతుంది. బెల్లం సహజమైన కార్బోహైడ్రేట్లను అందించి శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. దీనిలోని కాల్షియం దంతాల ఆరోగ్యాన్ని కాపాడడంలో మరియు చిగుళ్లను బలంగా మారుస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలు, ఉదయం వికారం, వాంతులు వంటి సమస్యలను తగ్గించడంలో బెల్లం సహాయపడుతుంది. రోజు ఉదయాన్నే 5 నుండి 10 గ్రాముల బెల్లం తీసుకోవడం మంచిది. అయితే అధికంగా తీసుకుంటే రక్తంలో షుగర్ స్థాయిలు పెరగవచ్చు. చలికాలంలో లేదా చల్లగా ఉన్న సమయాల్లో బెల్లం తినడం మరింత ప్రయోజనకరం.